Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక. ఈ టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, దేవుడి మెండైన ఆశీర్వాదాలు వారి మీద నిరంతరము ఉండునుగాక. ఆమెన్. దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, అనేక మంది ఈ టీవీ ప్రోగ్రామ్స్ మరియు యూట్యూబ్ వెబ్సైట్, అలాగనే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూసి కాల్ చేసి నిజంగా మేమెంతో ఆత్మీయంగా బలపడ్డామని చెప్పినప్పుడు దేవుని మేము ఎంతగానో మహిమపరుస్తున్నాము. అందుని బట్టి కూడా దేవునికే నిజంగా నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఒక ప్రత్యేకంగా మాట్లాడబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవానికి వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు మా మధ్యకు దిగి వచ్చి నీ దాసుని ఆత్మతోనూ శక్తితోనూ బలముతోనూ నింపి నీ ప్రియ బిడ్డలందరితో కూడా తండ్రి ముఖాముఖిగా మీరు మాట్లాడండి. మహిమగల దేవుని కార్యాలను తండ్రి బలమైన రీతిలో జరిపించమని వాక్యం ప్రకటించబడుతుండగా నాయన వింటున్న ప్రతి బిడ్డలో మహిమగల దేవుని కార్యాలు నాయన అయ్యా బలముగా జరిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి దీవెనలను, మేళ్లను, ఆశీర్వాదములను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియదేవుని బిడ్డలారా, మనము పుట్టింది మొదలుకొని చెప్పాలి అంటే భూమి ఆకాశము పుట్టింది మొదలుకొని ఎన్నో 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 పండగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రియదేవుని బిడ్డలారా, కొన్ని పండగలు కేవలం వారికి, లేదా వారి కులానికి, లేదా వారి జాతికి, వారి మతానికి, వారి వంశానికి చెందినటువంటి పండుగలై ఉంటాయి. కానీ ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క పండుగ లేదా యేసుక్రీస్తు యొక్క పుట్టుక ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అందరికీ కూడా ఎంతో గొప్ప పండుగ. ప్రియదేవుని బిడ్డలారా, పండుగల అన్నిటికాడికి గొప్ప పండుగ. కుల మత జాతి భేదము లేకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు ఒక సంతోషకరమైన పండుగ, ఒక ఆనందకరమైన పండుగ. అందుకే దేవుడి వాక్యం లూకా సువార్త 2వ అధ్యాయంలో ఏమని రాయబడిందంటే ప్రియులారా, ప్రజలందరికీ కలగబోవు మహా గొప్ప సంతోషకరమైన ఆ పండుగ ఏదన్నా ఉందా అంటే అది యేసుక్రీస్తు యొక్క పుట్టుక, యేసుక్రీస్తు యొక్క జననము, అదే క్రిస్మస్ పండుగ. ప్రియులారా, ఈ పండుగ ఒక తరానికో ఒక యుగానికో సంబంధించింది కాదు, కానీ యేసుక్రీస్తు రాకడ వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో జరుపుకునేటువంటి పండగ. ఒక చిన్న మాట ఏంటంటే ప్రియులారా, వాస్తవానికి క్రిస్మస్ పండుగ చాలామంది అది కులానికి సంబంధించింది అని అనుకుంటుంటారు. అది కులానికి సంబంధించింది ఏమాత్రం కూడా కాదు ప్రియులారా. సో వాస్తవానికి చెప్పాలంటే క్రైస్తవులుగా మార్చబడిన తర్వాత, దేవుని అంగీకరించి నమ్మిన తర్వాత ఆయన వెంబడించేటువంటి వాళ్ళందరూ కూడా మరి డిసెంబర్ 25వ తారీఖు మరి క్రిస్మస్ పండుగను చేసుకుంటారు. అలాగనే సెమీ క్రిస్మస్, గ్రాండ్ క్రిస్మస్ అంటూ డిసెంబర్ నెలంతా కూడా జరుపుకుంటున్నారు ప్రియమైన బిడ్డలారా. సో దానికాడికి ప్రాముఖ్యమైనటువంటి ఒక మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. ఏంటి అంటే ఈ క్రిస్మస్ పండుగ ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఈ క్రిస్మస్ పండుగ ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటుందండి. నిజముగా ఈ యొక్క క్రిస్మస్ పండుగ ఏ వ్యక్తి జీవితంలో అయినా కూడా వెలిగింపబడుతూ ఉంటుంది. ఆ వ్యక్తి ఆ రోజే ఆ వ్యక్తి జీవితంలో నిజమైన క్రిస్మస్ ప్రియమైన బిడ్డలారంట. ఇంకొక మాట చెప్పాలి అంటే క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడము. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన బిడ్డలారా, దేవుడి మహోన్నతమైన కృప ప్రత్యక్షమైంది. ఆ కృపలోనికి ఎంతమంది అయితే పిలువబడ్డారో, ఎంతమంది అయితే ఏర్పరచబడ్డారో, యేసుక్రీస్తు సువార్త ద్వారా ఎంతమందిని అయితే దేవుడు ఆకర్షించారో వారందరి జీవితంలో ప్రతి నిత్యము వేల లక్షల కోట్ల కొలది ప్రజల జీవితాల్లో ప్రతి నిత్యము ప్రతి నిత్యము ప్రతి నిత్యము ప్రతి నిత్యము ఈ క్రిస్మస్ పండుగ జరుపుకుంటూనే ఉంటున్నారు ప్రియమైన బిడ్డలారా. ప్రతి దినము నా జీవితంలో క్రిస్మస్ పండుగ ఎప్పుడు తెలుసా ప్రియమైన బిడ్డలారా? నా జీవితంలో క్రిస్మస్ ప్రారంభమైనటువంటి పండుగ, క్రిస్మస్ నా జీవితంలో మొట్టమొదటిగా జరుపుకునేటువంటి పండుగ 28/8/2009. నేను పాపిని గ్రహించి నా పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించేటువంటి దినం ఆ రోజే నా జీవితంలో నిజమైనటువంటి క్రిస్మస్ ప్రియమైన బిడ్డలారా. ఆమేన్, హల్లెలూయా. ఈ విధంగా అనేక మంది తన జీవితంలో క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉంటారు ప్రియమైన బిడ్డలారా. అయితే ఈరోజు ఒక ప్రత్యేకంగా కొన్ని మాటలు మరి పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉంటున్నాడు ప్రియమైన బిడ్డలారా. రైట్, అయితే క్రిస్మస్ పండుగ యొక్క ప్రత్యక్షత ఏంటి అంటే దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దాం ప్రియమైన బిడ్డలారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలు మనం చదువుకుందాం. మీ అపరాధము చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారి ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తులో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచపు ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటారు. వారితో కలిసి మనమందరము శరీరం యొక్క మనిషి యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరమును అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావసిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తులో బ్రతికించెను. కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. ఈ మాటలను మనము చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన బిడ్డలారా, ఈ క్రిస్మస్ పండుగ ఏం తెచ్చింది అంటే ఒక వ్యక్తి జీవితంలో ప్రియమైన బిడ్డలారా ఊహించినటువంటి మార్పు అండి. అసలు నిజముగా ఈ క్రిస్మస్ పండుగ ఒక వ్యక్తిని ఎలా బ్రతికిస్తుంది, క్రిస్మస్ పండుగ ఒక వ్యక్తి జీవితంలో నుంచి ఆ వ్యక్తిని ఎలా వెలిగింపజేస్తుంది అంటే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, ఆదాము అవ్వ మొదలుకొని ఇప్పటి వరకు ఈ యుగ సంబంధమైనటువంటి పద్ధతులు లేదా సాంప్రదాయాలు లేకపోతే కనుక ఉన్నటువంటి కల్చర్ లేదా దాని అన్నిటిని బట్టి కూడా మనిషి పాపం చేస్తూ పాపాన్ని కప్పిపెట్టుకుంటూ బ్రతికినా కూడా చచ్చిన వాడిగా బ్రతుకుతూ తన అంతరంగములోని ఆ చేసిన క్రియలను బయట పెట్టగా దాచుకుంటూ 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 బ్రతికిన వాళ్ళ బ్రతికిన వారి వలె బ్రతుకుతూ చచ్చినటువంటి వ్యక్తిగా ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. అయితే యేసుక్రీస్తు యొక్క పుట్టుక లేదా ఈ క్రిస్మస్ పండుగ ఒక వ్యక్తి జీవితాన్ని ఎంతగా మార్చింది అంటే ప్రియమైన బిడ్డలారా, ఒక నూతన శక్తిని ఆ వ్యక్తికి ఇచ్చి చచ్చినటువంటి ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చి ఆ వ్యక్తిని వెలిగించి ఒక నీతి సాధనముగా, ఒక పరిశుద్ధుడిగా, ఒక యథార్థుడిగా, ఒక నీతిమంతుడిగా ఏవైతే చేయకూడదో ఏవైతే చెయ్యాలో అతనికి తేటతెల్లంగా తెలియజేయడం వల్ల నిజంగా యేసుక్రీస్తు యొక్క పుట్టుక ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చివేసింది. ప్రియమైన బిడ్డలారా, ఒక మాటగా చెప్పాలంటే చచ్చిన పాపపు స్థితి నుంచి తిరిగి మనిషి కోలుకొని నిజంగా ఒక అద్భుతమైనటువంటి జీవితము జీవించడమే ఆ వ్యక్తి అంత విధిగా మార్చబడడానికి కారణాల్లో మొట్టమొదటి కారణం ఏదన్నా ఉందా అంటే ప్రియమైన బిడ్డలారా, ఆ వ్యక్తి జీవితంలో యేసుక్రీస్తు యొక్క కృప ఉదయించడమే. ప్రియమైన బిడ్డలారా, ఆ ఉదయించేటువంటి కృప ఆ వ్యక్తిని ఎంత గొప్పగా మార్చింది అంటే నూతన శక్తితో, నూతన బలముతో, నూతన అభిషేకంతో, నూతన దైవశక్తితో అతన్ని నింపి నిజముగా ఈ లోకములో నుంచి దేవుడు అతన్ని ప్రత్యేకించుకొని తన మహిమ కొరకు నిలబెట్టుకున్నటువంటి వ్యక్తులుగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెలిగించబడిన వారు లెక్కకు మించినటువంటి వారుగా ఉంటున్నారని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, చూడండి ఈ మాటలో ఆయనను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మన పాపముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన మహా ప్రేమ చేత మనల్ని క్రీస్తులో బ్రతికించెను. మహా ప్రేమ చేత యేసు క్రీస్తు యొక్క రాకడ, పుట్టుక, ఆయన శిలువ యాగము ఏం చేసిందంటే దేవుని చూపిస్తుంది. మన ప్రతి పాపము, ప్రతి శాపము కూడా ఆయన మీద వేసుకొని నిజముగా ప్రియమైన బిడ్డలారా, మనకు రావాల్సిన శిక్షను, మనకు రావాల్సినటువంటి శాపాన్ని, మనకు రావాల్సిన మరణాన్ని ఆయన మీద వేసుకొని నిజంగా ఆయన కలువరి సిలువలో బలియాగముగా మార్చబడి క్రీస్తు మనల్ని విమోచించాడు. ప్రియమైన బిడ్డలారా, ఇది మామూలు విషయం కాదు, కానీ నిజంగా రక్షించబడిన వ్యక్తికి దేవుని శక్తి అండి. రక్షించబడిన వ్యక్తికి అసలు గ్రుడ్డితనంగా ఉంటాడు కాబట్టి ఏమీ అర్థం కాదు. పరిస్థితి చేదాటిపోయినప్పుడు అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే జీవితంలో ఎదురైతేనే పరిస్థితి ఏంటో అర్థమవుతుందండి. అంతవరకు చాలా మందికి ఏం కాదంటే అర్థం కాదు. ఈ మాట అర్థం చేసుకున్న వారు ధన్యులు, ఈ మాటను లోపల తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులండి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే ప్రియమైన బిడ్డలారా, ఒక వ్యక్తి పాపము చేస్తే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక వ్యక్తి పాపం చేస్తే ఆ వ్యక్తిని లోకంలో ప్రతి ఒక్కరూ మాట్లాడే వాళ్ళే. పాపిని ప్రేమించే వాళ్ళు లేరు, ఆ పాపాన్ని తన మీద వేసుకునే వాళ్ళు లేరు, ఆ పాప శాపం నుంచి అతన్ని విడిపించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ప్రపంచంలో ఎవరు లేరు. ప్రియమైన బిడ్డలారా, చివరికి కన్న తల్లిదండ్రులు కూడా పాపము చేసిన వెంటనే తన బిడ్డలు అసహించుకుంటారు, దూషిస్తారు, శపిస్తారు, నా కడుపున ఎందుకు పుట్టావంటారు. ఇక వారి పాపము ఇంకా ఘోరంగా ఉన్నట్లయితే ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నా, తల్లిదండ్రులే పిల్లల్ని చంపేటువంటి స్థితికి వెళ్ళిపోయారు. పిల్లలు కూడా తల్లిదండ్రులు పాపం చేస్తే భరించే స్థితి కాదు, చంపే స్థితి. ఈరోజు పాపము పాపము పాపము, ఎక్కడ ఎవరు పాపం చేసినా ఉగ్ర రూతులుగా మార్చబడి అనేకులు అనేకుల చేత్తో చచ్చిపోతున్నారండి. రక్త సంబంధికులు కూడా చంపుతున్నారు, చచ్చిపోతున్నారు, అసహించుకుంటున్నారు, విడిచిపెడుతున్నారు, చీదరించుకుంటున్నారు, నాకు సంబంధం లేదంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మనిషి పాపాలను బట్టి ప్రతి వ్యక్తి కూడా అసహించుకునేటువంటి వ్యక్తే కానీ పాపిని ప్రేమించే వ్యక్తి కాదు. అయితే దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన బిడ్డలారా, కుల మత జాతి భేదము లేకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను మాట మార్చి చెబితే వారు ఎంత ఘోర పాపములు చేసినప్పటికీ కూడా నిజముగా దేవునికి మహిమ. ప్రతి బిడ్డ యొక్క పాపాలను క్షమించి ప్రతి బిడ్డ యొక్క పాపాన్ని తన మీద వేసుకొని క్రీస్తు నిజముగా దేవుడు అని ఆ కలువరి సిలువలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ యొక్క పాపిని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి కలువరి సిలువలో బలియాగముగా మార్చబడ్డాడండి. అందుకే యేసయ్యకు ఒక మాట ఉంటుంది, ఒక పేరు ఉంటుందండి. యేసు ప్రభు పుట్టుకలో ఒక ప్రత్యక్షత ఉంటుంది. ఏంటి తెలుసా? యేసు ప్రభు వారు ఎందుకు పుట్టారంటే, నేను పాపులను పిలువ వచ్చింది కానీ నీతిమంతుల కొరకు రాలేదన్నాడండి. యేసయ్య యొక్క పుట్టుక ఏంటి తెలుసా? లోకములో ఎంతమంది ఎన్ని భయంకరమైన పాపాలు చేశారో, నువ్వు ఎంత ఘోర పాపివైనా నిన్ను క్షమించి నిన్ను తన్ను హత్తుకొని నీ పాపాలన్నీ కూడా ఆయన మీద వేసుకొని నీ జీవితాన్ని తిరిగి కట్టేటువంటి దేవుడు, తిరిగి వెలిగించేటువంటి దేవుడు. నువ్వు ఎక్కడైతే పడిపోయావో, ఎక్కడైతే నీ జీవితంలో నీ యొక్క జీవితాన్ని క్లోజ్ చేసుకున్నావో, ఎక్కడైతే నీ జీవితంలో అపవాది ఎంటర్ ఏ ఏ పనులు చేయించడం మొదలుపెట్టిందో ఆ స్థితిగతులన్నీ కూడా మార్చి తిరిగి నిన్ను పనికొచ్చేటువంటి పాత్రగా చేసేటువంటి దేవాది దేవుడే యేసుక్రీస్తు వారు. ప్రియదేవుని బిడ్డలారా, నిజముగా ఈరోజు మనం చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా తీవ్రవాదులు, నక్సలైట్లు, హంతకులు, త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, హంతకులు, నిజంగా ఇలా చెప్పుకుంటూ పోతే యేసుక్రీస్తులో పట్టబడిన వాళ్ళు ఈ లోకములో అత్యధికమైనటువంటి సంఖ్య. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకు తెలుసా? వాళ్ళందరూ కూడా వారి పాపములను గ్రహించి యేసు వైపు వచ్చినప్పుడు ఆయన కరుణగల హస్తంతో వారిని తాకి వారి పాపములన్నిటి నుంచి ఆయన వారిని విడిపించి నిజముగా వారిని దేవుడు ప్రత్యేకించుకొని వారి జీవితాలు ఈరోజు మార్చబడి దేవునికి సాక్షిగా ప్రపంచమందంతటా ప్రకటించబడుతున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, నేను తాగుబోతు, నేను తిరుగుబోతు, నేను దొంగ, నేను హంతకుని, నన్ను మార్చింది ఎవరన్నా ఉన్నారంటే నా దేవుడే అని వారు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెలిగించబడినటువంటి వారుగా ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, అయితే ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను మీతో పంచుకుంటున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, పాపిని పరిశుద్ధంగా మార్చడము అంటే ఈ లోకంలో ఏ మనిషి తరం కూడా కాదు. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకు తెలుసా? ఈ లోకంలో ఏ మనిషి నిన్ను ప్రేమించి ప్రాణం పెట్టినా ఆ మనిషి ఆదాము అవ్వ నుంచి పాపముతో ఉన్నటువంటి వ్యక్తే. కాబట్టి పాప క్షమాపణ జరగదు. ఏ గొర్రెలు, మేకలు, ఏ విధమైనటువంటి బలియాగాలు జరిగినా కూడా ఒక వ్యక్తి జీవితంలో పాప క్షమాపణ జరగదు. ఎందుకంటే మనిషి యొక్క జీవితము పాపము, దేవుని ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశాడు కాబట్టి మనిషి పాపిగా మార్చబడ్డాడు. ఆ పాపముతో ఉన్నటువంటి మనిషిని ఆ పాపం నుంచి విడిపించుటకే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చారు. ప్రియదేవుని బిడ్డలారా, ఆ యొక్క పాపం నుంచి ఆయన మనల్ని విమోచించి, విడిపించి, రక్షించి ఆయన కృప మన మీద ప్రకాశించినప్పుడు మన స్థితిగతులు యావత్తు కూడా మార్చబడతాయి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటను మనం చదువుకొని ముందుకెళ్దామా? యెషయా గ్రంథం 26వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చదువుకుందాం. మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. ఈ మాట చూడండి ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క కృప ఒక వ్యక్తి మీదకి దిగి వస్తే పాపి పరిశుద్ధంగా మార్చబడ్డం ఒక భాగమైతే, రెండవది దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, మృతులైన నీ వారు బ్రతుకుదురు. యేసుక్రీస్తుని విశ్వసించి నమ్మి బాప్తిసం తీసుకొని ఆయన మార్గములో అడుగులు వేసేటువంటి వారందరూ కూడా దేవునికి మహిమ కలుగునుగాక, వాళ్ళు తిరిగి మహిమ శరీరంతో లేపబడతారు అనేది చాలా సత్యము. ప్రియదేవుని బిడ్డలారా, ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. ఏ దేవునికి మనిషికి కనెక్షన్ కట్ అయిపోయిందో ఆదాము అవ్వ పాపం ద్వారా, తిరిగి ఆ పాపాన్ని దేవుడు కొట్టివేసి తిరిగి మనల్ని పరలోకాల్లో దేవునితో జతపరచబడ్డం అనేది ఒక అద్భుతం. అందుకే మృతులైన వారు తిరిగి లేచి తండ్రి అయిన దేవుని దగ్గరికి చేర్చబడతారని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఇంకొక మాట కూడా మనం చూసి ముందుకు వెళ్దాం.
నా వారి శవములు సజీవములగును, మంటిలో పడి ఉన్న వారులారా మేల్కొని ఉత్సహించుడి. ఈరోజు చూడండి ఈ మాట, మన దేవుడు మనకిచ్చేటువంటి ఒక అద్భుతమైన ఆయుష్ దినములల్లో కూడా ఒక అద్భుతమైన జీవితం జీవించి మనము మహిమలోనికి ప్రవేశించినప్పుడు మనము ఆ మహిమలోనికి వెళ్ళిపోతాము, కానీ నరకానికి వెళ్ళము, పరలోకానికి ఎత్తబడతాం. అయితే బ్రతికినటువంటి ఆ జీవితం ఉంటుంది చూడండి ప్రియమైన, క్రైస్తవ జీవితంలో మనము చనిపోయినా కూడా లేదా మహిమలోకి వెళ్ళిన తర్వాత కూడా మన సాక్ష్యం ఎప్పటికి కూడా చచ్చిపోతుంది. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? మట్టిలో పడి ఉన్న వాళ్ళ మేల్కొని ఉత్సహించుడి. మేల్కొని ఉత్సహించడు అంటే మనము చనిపోయి మట్టిలోకి చేర్చబడిన తర్వాత దేవుడి వాక్యం చెప్తుంది ఉత్సహించి సంతోషించడు. ఎందుకంటే ఒక నీతివంతమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము, యథార్థవంతమైన జీవితం జీవించి మనము మట్టిలోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుని వాక్యం చెప్తుంది ఉత్సహించి సంతోషించడు అంటుంది. ఎందుకు తెలుసా? ఈ మాట చూడండి, మీ యందు ప్రకాశవంతమైన మంచు భూమి తనలోని ప్రేతాలను సజీవులుగా చేయును. ఆమేన్ చెప్దామా? ఈ మాటలో గొప్ప మాట ఏంటంటే ప్రియులారా, ప్రకాశవంతమైన మంచు భూమి తనలోని ప్రేతులను సజీవులుగా చేయును. ఒక యేసుక్రీస్తు నమ్ముకున్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది మనము మృతులైనప్పటికీ కూడా తిరిగి సజీవముగా లేపబడతామని దేవుని వాక్యం చెప్తుందండి. సజీవంగా లేపబడి తండ్రి అయిన దేవుని దగ్గరికి మనము చేర్చబడతాము. ఒకటి యేసుక్రీస్తుని అంగీకరిస్తే పాపము నుంచి విమోచించబడటం ఒకటైతే, రెండోది ఒక అద్భుతమైన మంచి జీవితం జీవించడం రెండోదైతే, మూడోది మనము చనిపోయిన తర్వాత కూడా తిరిగి మహిమ శరీరంతో లేపబడి పరలోకములేకి ఆ దేవుని తండ్రి అయిన దేవుని దగ్గరికి చేర్చబడ్డం మూడవ అద్భుతం. ప్రియమైన బిడ్డలారా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్ చెప్దామా? అయితే మరి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడంటే ప్రియమైన బిడ్డలారా, క్రిస్మస్ పండుగ జరుపుకునేటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట, వారి జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మాట. ప్రియమైన బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనముగా పాపమునకు అప్పగింపకుడి. ఆమేన్ చెప్దామా? ఎంత గొప్ప మాట ప్రియమైన బిడ్డలారా. ఎందుకు దేవుడు ఈ మాట చెప్పాడంటే, మళ్ళీ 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 నీ కోసము ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కలువరి సిలువలో ప్రాణం పెట్టడు. ఒకసారి పుట్టాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ యొక్క పాపాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని కలువరి సిలువలో శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి ఆ పాపాన్ని శాపాన్ని దేవుడు కొట్టివేసి దేవుడు తిరిగి నిన్ను వెలిగించిన తర్వాత నీ జీవితకాలం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే ప్రియమైన బిడ్డలారా, ఈ వాక్యము, నీ అవయవములను దేవుని వాక్యం చెప్తుంది కదా, దుర్నీతి సాధనముగా పాపమునకు అప్పగించకుడి. ఆమేన్ చెప్దామా? ఎప్పుడైతే యేసుక్రీస్తు నమ్మి విశ్వసించి నీవు ఆయన రక్తముతో కడగబడి నిజమైన క్రిస్మస్ పండుగ జరుపుకుంటావో ఆ దినము మొదలుకొని నీవు తిరిగి పరలోకానికి వెళ్ళేంత వరకు ఈ భూమి మీద సజీవంగా బ్రతుకు దినములల్లా కూడా నీ శరీరాన్ని కానీ నీ హృదయాన్ని కానీ అపవిత్రపరచుకోవడం దేవుని చిత్తము కాదు. వెలిగించబడిన తర్వాత వెలిగించబడిన వ్యక్తిగానే ఉండాలి కానీ ఆరిపోయేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని దేవుడి వాక్యానికి విరోధంగా ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు మనల్ని మనమే ఆర్పుకుంటూ ఉంటామండి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నీవు ఒకప్పుడు చచ్చిన వారి వలె ఉన్న వ్యక్తివి, అయితే యేసు క్రీస్తు యొక్క కృప ద్వారా వెలిగించబడిన వ్యక్తివి, నీతిమంతుడిగా మార్చబడిన వ్యక్తివి, పరిశుద్ధుడిగా మార్చబడిన వ్యక్తివి, సత్యమేందో తెలుసుకున్న వ్యక్తివి, నిజముగా నీ యొక్క జీవిత పుట్టుక ఉన్నతమైన ప్రణాళిక ఏంటో తెలుసుకున్న వ్యక్తివి, నీ పాపాన్ని ప్రపంచంలో ఎవరు క్షమించలేక నిన్ను నీవు నలగగొట్టుకుంటూ పాపం నుంచి బయటపడలేక నిన్ను నీవు వేదనతో కుమిలిపోతూ నెమ్మది లేక సమాధానము లేక సంతోషము లేక దిగులు చెందుతూ చచ్చిపోతే ఎక్కడికి పోతానో అని చేసిన పాపములకు శాపము, చేసిన పాపములకు దరిద్రత, చేసిన పాపములకు నష్టము, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 భయంకరమైన విపత్తులు కూడా నువ్వు అడుగులు వేశావు. దేనికి తెలుసా? దేవుడి వాక్యానికి విరోధంగా జీవించి. అయితే యేసు క్రీస్తును నమ్మిన తర్వాత నీ జీవితము మార్చబడింది కదా. ఆయన వెంబడించమని ప్రభు చెప్పాడు కదా ప్రియ బిడ్డారా. ఆయన రక్తముతో కడగబడి నీ పాపాన్ని శాపాన్ని కొట్టివేసిన తర్వాత నీ శరీరాన్ని దేవుడు అంటున్నాడు, నీ హృదయాన్ని తిరిగి మళ్ళీ పాపానికి ఎంత మాత్రము అప్పగించడం దేవుని చిత్తము కాదు. కాబట్టి ఇది నీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాలి ప్రియ బిడ్డారా. మాటి మాటికి పాపం చేస్తూ క్రిస్మస్ చేసుకుంటానంటే అది వర్కౌట్ కాదండి, అది వర్కౌట్ కాదు. అందుకే యేసుప్రభు ఇలాంటి క్రిస్మస్ వీరులను బట్టి యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? చల్లగా అన్నా ఉండు, ఎచ్చగా అన్నా ఉండు, నులువెచ్చగా ఉంటే ఊస్తానన్నాడండి. అందుకే ఇప్పుడు దేవుని బిడ్డారా, నువ్వు వెలిగించబడినావు అంటే అది కేవలం దేవుడి ఉన్నతమైన కృప. నీ మీద యేసుక్రీస్తు యొక్క మహిమ ఉదయించింది అంటే, నువ్వు పాపము నుంచి కొట్టివేయబడ్డావు అంటే, నిజముగా ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా దేవుడి కృప నీ మీదికి దిగి వచ్చింది అంటే నువ్వు వెలిగించబడిన వ్యక్తివి, దేవుడి కృపతో నింపబడిన వ్యక్తివి, దేవుడి ఉన్నత ప్రణాళికలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి నీ జీవిత దినములు ఈ లోకములో ఒక ప్రత్యేకమైన దినములు. అంతేగాని నిన్ను కానీ నీ హృదయాన్ని కానీ దేవుని వాక్యం చెప్తుంది కదా, దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించుకుడి. ఇది క్రిస్మస్ చేసుకునే ప్రతి బిడ్డ జీవితంలో జరిగే గొప్ప కార్యం. చేసుకోబోయే వ్యక్తుల జీవితంలో జరిగే గొప్ప కార్యము, చేసుకున్న వ్యక్తుల్లో కూడా వారి యొక్క శరీరాన్ని హృదయాన్ని పాపమునకు అప్పగించుకోవడం దేవుని చిత్తము కాదు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది? అయితే మృతులలో నుండి సజీవులు అనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. ఆమేన్ చెప్దామా? ఒకప్పుడు జీవితం వేరు, నిజంగా ఇప్పుడైతే మన జీవితం వేరు అని మిమ్మల్ని మీరే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు అన్నది ఎంత సత్యమో, అది నీ హృదయములో చేర్చబడింది అని నిజముగా దాన్ని అంగీకరించి హృదయములో చేర్చుకొని నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవునిచే వెలిగించబడ్డ నీవు దేవుని యొక్క కృప కనికరము, దేవుని యొక్క మహోన్నతమైన శక్తితో ప్రకాశించబడుతున్నటువంటి నీవు నీ జీవిత కాలమంతా కూడా ప్రకాశించేటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడతావు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుంది చూడ, ఈ మాట చూద్దామా? మీ అవయవములను నీతి సాధనముగా దేవునికి అప్పగించుకోండి. నీతి సాధనములుగా యేసుక్రీస్తుని వెంబడించడము అంటే ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితము ఒక నీతి సాధనముగా మార్చబడము. ఒకప్పుడు పాప సాధనాలుగా ఉన్నాయి, ఇప్పుడైతే దేవుని వాక్యం చెప్తుంది దేవుని కృప నీ మీదికి దిగి వచ్చింది, దేవుని వెలుగు నీ మీదికి దిగి వచ్చింది. నీ జీవితం ఏ విధంగా మార్చబడింది అంటే నీతి సాధనముగా మార్చబడిందని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. ఆమేన్, హల్లెలూయా. దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. అందుచేత నిద్రించున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పి ఉన్నాడు. ఆమేన్ చెప్దామా? ఈ మాట చూడండి. అందుచేత నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, మృతుల్లో నుండి లెమ్ము. ఒకవేళ సజీవంగా ఉన్నట్లుగా ఉండి లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా ఉన్నట్లయితే చచ్చిపోయిన వారితో సమానం. అందుకే దేవుని కృప క్రిస్మస్ పండుగ ఏం చెప్తుంది అంటే ప్రియమైన బిడ్డలారా, మృతులైన నిన్ను లేపడం మొదలు పెడుతుందంటే. ఆమేన్. ఎందులో నీ జీవితంలో ఫెయిల్యూర్ అయ్యావో, ఎందులో దేవునితో నడిచే విషయంలో ఫెయిల్యూర్ అయ్యావో దాని నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. రెండో అద్భుతం తెలుసా? క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పి ఉన్నాడు. క్రీస్తు నీ మీద ప్రకాశించునని చీకటి యావత్తు కొట్టివేస్తున్నాడు. మృతువైన జీవితాన్ని తిరిగి దేవుడు వెలిగిస్తున్నాడు. అయితే దేవుని కృప ఆ క్రిస్మస్ పండుగ ద్వారా నీ మీదకి ప్రకాశించడం జరుగుతుంది ప్రియదేవుని బిడ్డలారా. ఆమేన్ చెప్దామా? నిజముగా క్రీస్తుని హృదయములో చేర్చుకున్నట్లయితే నీ జీవిత కాలం అంతా కూడా నువ్వు ప్రకాశించేటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడతావండి. ఆ శక్తి ఏంటంటే యేసు క్రీస్తు యొక్క కృప, కృప, కృప. అందుకే యోహాను సువార్త 1వ అధ్యాయంలో రాయబడింది కదా, ఆయనలో ఆయనలో వెలుగు ఉండెను, ఆ వెలుగు లోకములో ఉన్న ప్రతి ఒక్కరిని వెలిగించుచూ ఉండెను. ఆ వెలుగు యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన కృప ఒక్కొక్కరి మీదకి దిగి వచ్చినప్పుడు వారి చీకటి కార్యాలన్నీ తొలగిపోతాయి, పాపపు కార్యాలన్నీ తొలగిపోతాయి. వారు వెలిగించబడిన వ్యక్తిగా క్రీస్తు కొరకు ప్రకాశించేటువంటి వ్యక్తులుగా మార్చబడతారు. ప్రియుల బిడ్డలారా, ఇది దేవుడు క్రిస్మస్ పండుగ జరుపుకునేటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో ఇచ్చే గొప్ప ఉన్నతమైన ధన్యత, కృప అని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియుల బిడ్డలారా, చూద్దామా ఈ మాట? యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట. క్రిస్మస్ జరుపుకునే ప్రతి వ్యక్తి జీవితంలో వెలిగించబడిన ప్రతి బిడ్డ తన జీవితంలో ఏ విధంగా వెలుగుతూనే జీవితకాలం ఉండాలో యేసు ప్రభు ఏం చెప్పాడో చూద్దాం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ఆమేన్ చెప్దామా? ఈ మాట చూడండి. యేసుక్రీస్తును ఎంతమంది అయితే వెంబడించడం మొదలు పెడతారో, కొంతమంది జీవితంలో ఇక్కడ చాలా తప్పిదము పొరపాటు జరుగుతూ ఉంటుంది. కొంతకాలం ప్రభువుని వెంబడిస్తారు, కొంతకాలం వెంబడించరు, కొంతకాలం వెలుగుతారు, కొంతకాలం ఆరిపోతూ ఉంటారు, కొంతకాలం మంచి పేరు, కొంతకాలం చెడ్డ పేరు. సో వారి వ్యక్తిగత జీవితాలలో వారి జీవితంలో జీవించే జీవిత విధానాన్ని బట్టి ఆ యొక్క లాభ నష్టాలు, ఆ చెడ్డ పేరు మంచి పేరు వాళ్ళే భరించాలండి. అది వాక్యం వింటున్నటువంటి నీతో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రియుల బిడ్డలారా, నువ్వు వెలిగించబడిన తర్వాత, రెండో మాట దేవుని చే నువ్వు వెలిగించబడిన తర్వాత, మూడో మాట దేవుడి కృప నీ మీదికి దిగి వచ్చిన తర్వాత, నాలుగో మాట నీ జీవితంలో చివరి దినము వరకు నువ్వు వెలుగుతూనే ఉండాలి. చీకటి నీ మీదికి దిగి వస్తే నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా చెడ్డవారు అంటారు. చీకటి నీ మీదికి దిగి వస్తే బ్రతికి ఉన్నప్పుడు కూడా లోకంలో ప్రతి బిడ్డ నీ మీద తీర్పు తీర్చక తప్పదు. నువ్వు ఒకసారి వెలిగించబడ్డావు, ఒకప్పుడు చచ్చిన వ్యక్తిగా ఉన్నావు, అయితే దేవుడి కృపను బట్టి నీ జీవితంలో నిజ క్రిస్మస్ జరిగి ఉంది కాబట్టి, యేసుక్రీస్తు కృప నీ మీదకి ప్రకాశించింది కాబట్టి, ఈ లోకములో ఏది నీతో ఉన్నా ఉండకపోయినా, నువ్వు నిరుపేద స్థితిలో ఉన్నా, దరిద్రత స్థితిలో ఉన్నా, లేకపోతే కన్నా నువ్వు ఏ ఏ స్థితిలో నువ్వు ఉన్నా యేసు ప్రభు యొక్క కృపను మటుకు విడిచిపెట్టకూడదు ప్రియమైన బిడ్డలారా. ఎందుకు తెలుసా? కృప పోయిందనుకోండి, లోక సంబంధమైన వ్యక్తులుగా మార్చబడి చెడ్డ పేరు నీ తల మీద పెట్టుకొని, నీ అవయములను నువ్వే అపవిత్రపరుచుకొని, నీ మనస్సాక్షిని నువ్వే నాశనం చేసుకొని, చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తావు. బ్రతికి ఉండి కూడా చెడ్డ పేరు భరించక తప్పదు. ఈ లోకంలో దీన స్థితిలో ఉన్నా, అందమున్నా, అందక లేకపోయినా, డబ్బున్నా, డబ్బు లేకపోయినా, ఏ కులానికి, ఏ జాతికి, ఏ మతానికి, ఏ వంశానికి చెందిన వ్యక్తివైనా యేసుక్రీస్తుని కలిగి ఉండి ఆయన ఇచ్చిన కృపలో నీవు నీ జీవితకాలం అంతా కూడా చక్కగా బ్రతికినట్లయితే దేవుని కృప కలిగిన వ్యక్తిగా ఉంటావు, నీతిపరుడుగా ఉంటావు, యథార్థపరుడుగా ఉంటావు. అంతేకాదు కానీ నీ సాక్ష్యం ఈ లోకంలో కొట్టివేయబడదు. అంతేకాదు కానీ నువ్వు మరణిస్తే పరలోకానికి ఎత్తబడతావు. అంతేకాదు కానీ ఈ లోకంలో స్టామినా కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, ఒక మంచి సాక్ష్యాన్ని భూమి మీద నీ ద్వారా నీ ప్రాంతానికి, నీ కుటుంబానికి, నీ సంఘానికి, ఇవ్వవలసిందిగా ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నిజంగా ఎంత గొప్ప దేవుడవు నాయనా. పాపులమై మేముండగా మా మీదికి నీ మహా గొప్ప కృపను ప్రకాశింపజేసిన దేవాది దేవుడవు నీవే. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీదికి నీ కృపను చాపండి. ఆరిపోయిన దీపాలు తిరిగి వెలిగించండి. వెలుగుతున్న దీపాలు నాయన తిరిగి నీ రాకడ వరకు వెలుగుతూనే ఉన్నట్టుకు తండ్రి సహాయం చేయండి. అయ్యా, వారు బ్రతుకు దినములలో ఇంకా అనేకుల్ని వెలిగిస్తూ ఉన్నట్టుకు కృప చూపించండి. నువ్వు వెలిగించిన దీపము ఎంతో మాత్రము ఆరిపోవుటకు వీల్లేదు నాయన. నీ మహిమ ప్రతి బిడ్డ మీద నాయన ప్రకాశిస్తూ తండ్రి నీ బిడ్డలను బట్టి నీకు మహిమ కలుగునట్లుగా పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి బిడ్డను నింపండి నాయన, నింపండి తండ్రి. కఠిన హృదయం కలిగిన వారిని మార్చండి నాయన. నీకు దూరంగా ఉన్న వారిని మార్చి తిరిగి నాయన దగ్గరికి తీసుకోమని నీ మాట తండ్రి సత్యము నాయన. ఎవరిని ఉద్దేశించి ఈ ప్రసంగమును చేయమన్నావో నాకైతే తెలియదు, కానీ వాక్యం విన్న వెంటనే వారిలో పశ్చాత్తాపము కలిగి వారికి ప్రభువుకి సమీపంగా వచ్చి నీకు సాక్షులై ఉండి వారు వర్ధిల్లింపబడుదురుగా కానీ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.